ఫార్వర్డ్ చేస్తే టార్గెట్ వైపు మూవింగ్ వెళ్తారు సార్. చూడండి సార్, కదులుతుందా కింద? ఇక్కడ డిస్టెన్స్ కదులుతుంది. ఇది మూవ్ చేయండి సార్.
ఇది నాకు ఇటు రావాలి, ఇటు రావాలి, ఇటు పక్క. అది ఇది ఓన్లీ front and back.
అదే సార్, ఇప్పుడు మీకు left button height down, left 180 degrees tilt, right 180 degrees tilt sir.
Okay,
ఈ బటన్ అయిపోయిన తర్వాత సార్ అది కాదు సార్, ఇలా జస్ట్ మూవింగ్ అంతే సార్.
అంటే దీన్ని ఇలా ఇలా తిప్పొచ్చా? అంతే కదా.
వీడియోలో సింపుల్ సార్. ఇది మామూలుగా చేస్తే ఈ బటన్ అయిపోయింది కాబట్టి ఇంక మనం దీన్ని వాడం సార్, లెఫ్ట్ ఫింగర్ని వాడం, లెఫ్ట్ థంబ్ దీన్ని ప్రెస్ చేసుకుంటున్నాం సార్. ఇక దేనికి టచ్ చేసినా మనకి కొలతలు తేడా వచ్చింది సార్, హైట్లో కొలతలు తేడా వస్తుంది. దీన్ని స్కూప్ చేస్తాం. ఇది పెట్టి పెట్టాం సార్.
ఈ ఫోటో కావాలి నాకు, అనపర్తి వచ్చే ఫోటో సెంటర్ కావాలి.
దేవి సెంటర్కి వెళ్ళండి ఒకసారి.
తర్వాత ఇది ఇక్కడ నుంచి మూవింగ్ సార్, సార్ ఇక్కడ నుంచి మూవింగ్,
విజిబుల్ పోలీసులు ఎవరున్నారో తెలిసిపోద్ది.
ఇక్కడ నుంచి గౌడ్ మంచి సజెషన్ ఇస్తున్నారు.
రత్నగమ్మ రిజిబుల్ పోలీసులు
ఇక్కడ నుంచి మూవింగ్ సార్. ఇది ఇక్కడ మూవింగ్ డిస్టెన్స్ పెరుగుతుంది చూడండి సార్, 44, 45 డిస్టెన్స్ కానీ టార్గెట్ వైపుకి వెళ్తుంది సార్. ఫార్వర్డ్ మూవింగ్, ఇదే బ్యాక్వర్డ్ ఏమో మరి రావడం సార్.
రాజమండ్రి కూడా లేదు కదండి అలా ఈ బిల్డింగ్లు ఈ విధంగా.
ఇక్కడ ఉన్న బిల్డింగ్ ఉండదు.
ఇది ఫార్వర్డ్ సార్.
పైగా కాలువ అన్నీ బాగుంటుందండి.
ఇది
ఆ లుక్ కాలువలో వచ్చే.
31, 32 పైకి వెళ్తే 60 పాయింట్లు కూడా వస్తాయి జీపీఎస్ టెంపర్ మీద. తర్వాత ఇక్కడ 81% ఉంది కదా సార్. ఈ ఆర్సీ ఛార్జింగ్ కెపాసిటీ, ఈ హోమ్ పాయింట్ తీసుకోవటం, ఈ బ్యాటరీలు ఇవన్నీ కూడా మనకు ఫస్ట్ స్టెప్. ఎప్పుడైతే డ్రోన్ మనం ఒకసారి పంపించుకుని ఇవన్నీ చెక్ చేసుకోవాలి సార్. ఒక 2 minutes lapse అయినా ఇవన్నీ చెక్ చేసుకుంటే మన ప్రాపర్గా సేఫ్గా మన డ్యూటీ కూడా హోమ్ పాయింట్ out తీసుకుంటాం సార్.
మీరు ఎక్కడ పెడితే అక్కడే హోమ్ పాయింట్
ఇప్పుడు ఈ రెండు జాయిస్టిక్స్ ఇలా ఈ షేప్లో యాంగిల్ మార్చుకుని అదే మార్చుకుంటాను సార్.
అదే మార్చుకుంటారు.
నేను రాంగ్ పెట్టినా ఇప్పుడు రాంగ్ ఎలా ఉంటే అలా వచ్చి 9 యార్డ్స్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ హైట్లో స్క్రీనింగ్ చేసుకుంటా సార్.
ఎలా ఉంటే అలాగే వచ్చేస్తుంది.
ఇందాక మనం పెట్టినప్పుడు మ్యాగ్నెటిక్ పవర్ ద్వారా గురుత్వాకర్షణ ద్వారా హోమ్ పాయింట్ తీసుకోవాలి. ఇక్కడ నేను తిరిగి చేయి పెట్టాను అనుకో సార్, ఇక్కడ దిగదు, దాని హోమ్ ప్లేస్లో డ్యామేజ్ చేస్తాం. ఇక్కడ ఇప్పుడు మనం చాలా మంది మన సార్ కూడా అడిగారు, ఇక్కడ ఎగరేసాం కదా నెక్స్ట్ టెంట్ వేస్తే ఏం చేస్తున్నాడు అని. టెంట్ వేస్తే ఏం చేశారంటే 100 తీసుకుంది సార్. హోమ్ పాయింట్ సేఫ్ జోన్లోకి వచ్చింది. తర్వాత 30 మీటర్స్లోకి వచ్చింది. ఇంకా టెంట్ వేస్తే మనం ఏం చేస్తాం సార్, క్యాన్సిల్ క్యాన్సిల్ చేసుకుని మనం పక్కన తీసి పక్కన పెట్టుకోవాలి. ఏదైతే దాని మీద టెంట్ మీద దిగాలంటే బ్యాటరీ అయిపోతే పర్మిషన్ వస్తే ఈ గూగుల్ మ్యాప్లో మనకు హోమ్ పాయింట్ అప్డేట్ అయిపోతుంది సార్. ఈ అప్డేట్ అయితే ఈ హోమ్ ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే ఇది ఒక 2 km 4 km పంపించిన తర్వాత దాని ప్రాబ్లం వల్ల కానీ మన ప్రాబ్లం వల్ల కానీ హోమ్ ద్వారా సేఫ్ ఫస్ట్ 9 యార్డ్స్ తీసుకుంటాం. తర్వాత సెకండ్ హోమ్
సౌండ్ వస్తుంది
ఇది ఈ సెన్సార్ వస్తుంది సార్,
హైట్ స్లోగా
స్లోగా వెళ్ళిపోతాం. మీకు హైట్ పెరుగుతుంది, మీకు డిస్టెన్స్ వచ్చేస్తుంది సార్. హైట్ పంపించండి సార్.
అంటున్నా
కానీ ఓన్లీ సార్ మన రైట్ ఫింగర్ సంబంధం లేదు సార్. ప్రజెంట్ హైట్ పంపించండి సార్. అలా పంపించండి సార్, పర్లేదు. 40, 45 పంపించండి అలా. ఇక మనకి దాన్ని చూడాల్సి లేదు సార్. స్టైల్లో మనం క్లీనింగ్ తీగ వైర్లు గట్రా పెట్టలేము కాబట్టి డిస్టెన్స్ చూసుకోవాలి సార్. పంపించండి సార్, ఇంకా పంపించండి పంపించండి సార్. ఇంకా 40 పంపించండి. మనకి హైట్ 40 పంపించండి.
40.